అందరికీ నమస్కారం. పెద్దలారా, ఆత్మీయులారా, ఈరోజు మళ్ళా ఒక లఫుట్ నా కొడుకు వాడే సిద్ధార్థ గౌడ్ అనేవాడు. వాడు బార్లల్లో పేపర్ గ్లాసులు బాటలు ఏరుకునే చిల్లర నా కొడుకోడు. ఆ చిల్లర నా కొడుకు నేను డ్రైవర్ల సంఘం అధ్యక్షుడు అనేసి వాగుతున్నాడు వాడు. ఒరే సిద్ధార్థ గౌడు, రే లఫుట్ లంగా లంగా నా కొడక, నువ్వు డ్రైవర్ల దగ్గర మూడు వందల రూపాయలు డబ్బులు వసూలు చేసావా లేదా? బాడుగులకు కార్లు తీసుకొని పోయి డ్రైవర్లకి డబ్బులు ఎగరగొట్టేసి డ్రైవర్లకు మోసం చేసావు. నా కొడక, నువ్వు డ్రైవర్ల సంఘం అధ్యక్షుడు అని చెప్పుకుంటున్నావు. నేనేదో ముక్కబీడీలు ఏరుకుంటా అంటున్నావు. నాకు నా చరిత్ర ఏం తెలుసారా నా కొడక నీకు? నేను ఒక కుల సంఘాన్ని ఏర్పాటు చేసిన వ్యవస్థాపక అధ్యక్షుడురా నేను. అఖిలగాల తెలుగు యువజన సంఘం రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేసి అనేక జిల్లాల్లో మొత్తం సభలు సమావేశాలు ఏర్పాటు చేసి అనేక కార్యక్రమాలు చేసిన వ్యక్తిని రా నేను. నువ్వు నా గురించి మాట్లాడుతున్నావు లఫుట్ నా కొడక, నీకే చెప్పేది. నువ్వు పెద్దోళ్ళకి సవాలు విసిరే స్థాయి నీదారా నీకు? నీకుందారా ఆ స్థాయి? పెద్దోళ్ళు లేదంటే వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారా నా కొడక? నేను సవాలు విసురుతున్నా నీకు. నువ్వు మగోడు అయితే, నువ్వు నిజంగా మీ అమ్మకు అబ్బకు పుట్టింటే రాయచోటి బంగ్లా కాడికి వస్తావా, లేదా బస్టాండ్ దగ్గరికి వస్తావా, లేదా గాలివీడికి వస్తావా? రా నా కొడక, చర్చిద్దాం ఎవరు చరిత్ర ఏందో. నువ్వు మగోడు అయితే రారా ఇక్కడికి, తేల్చుకుందాం. నేను గాన్ల కార్పొరేషన్ ఏర్పాటు చే కావాలనేసి ఆమర నిరాహార దీక్ష చేసిన వ్యక్తిని రా నేను. నా పోరాటంతో గాన్ల కార్పొరేషన్ ఏర్పాటు చేశారా లఫుట్ నా కొడక. నువ్వు నా గురించి మాట్లాడుతున్నావు? పెద్దోళ్ళ గురించి మాట్లాడే స్థాయి నీకుందారా? నువ్వు కూడా ఎక్కడో కూర్చొని కదరా మాట్లాడితే. నీకు రాయచోట్ల ఓటుందారా? ఇంతకు రాయచోటి నియోజకవర్గంలో నీకు ఓటుందా? నువ్వు యా ఊరోడురా నా కొడక? నువ్వు నువ్వు నా గురించి మాట్లాడుతున్నావు? బార్లలో పేపర్ గ్లాసులు బాటలు ఏరుకునే నా కొడుకు నువ్వు. నువ్వు నా గురించి మాట్లాడుతున్నావు. నేను తెలుగుదేశం పార్టీలో మాజీ డైరెక్టర్ని రా, బీసీ కార్పొరేషన్కి, గాన్ల కార్పొరేషన్కి. చంద్రబాబు గారి దగ్గరికి పోయి మాట్లాడి వచ్చే సన్నిహితం ఉందిరా నాకు.
అదేవిధంగా లోకేష్ బాబు గారితో పోయి మాట్లాడి వచ్చే సన్నిహితం ఉందిరా నాకు. నీకు రాయచోట్ల ఓటు ఉందరా నా కొడక? నువ్వు పెద్దోళ్ళకు సవాలు విసురుతావా? నీది ఆ స్థాయా నా కొడక? పెద్దోళ్ళ వరకు ఎందుకురా నా కొడక? ఆ స్థాయి నీది కాదు రా నా కొడక. లఫుట్ నా కొడక, లంగా నా కొడక, కుండాకోరు నా కొడక, నేను నీకు సవాల్ చేస్తున్నా. నువ్వు మగోడవైతే, మీ అమ్మకు అబ్బకు పుట్టింటే, నువ్వు సిద్ధార్థ గౌడువే అయితే రా నా కొడక, రాయచోటి బంగ్లా కాడికి వస్తావా, లేదు ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గరికి వస్తావా, లేదు గాలివీడు సెంటర్కి వస్తావా, గాలివీడు బస్ స్టాండ్కి వస్తావా? ఇక్కడికి రా నా కొడక, చర్చిద్దాం. నేను సవాల్ చేస్తున్నా, రా నా కొడక. నీకు నువ్వు మగోడు అయితే ఏందో ఏదో ట్యాగ్ పెట్టుకొని నా కొడక నువ్వేదేదో నీతులు చెప్తున్నావు. డ్రైవర్ల దగ్గర మూడు వందల రూపాయలు డబ్బులు వసూలు చేసి దెంకొని పోయినావు నా కొడక. నువ్వు ఏడున్నావు కూడా ఇంతవరకు తెలియలే. దానికి సమాధానం చెప్పురా ముండా అంటే చెప్పలా. ఆ బాడీలు కార్లు తీసుకొని పోయి బాడీలు ఎగరగొట్టినావు, మళ్ళీ డ్రైవర్లు సంక్షేమం గురించి మాట్లాడుతుంటా అంటాను నా కొడక. నువ్వు నువ్వు కూడా నా గురించి మాట్లాడేదా? లఫుట్ నా కొడక, కుండాకోరు నా కొడక. నువ్వు మగోడు అయితే, మీ అమ్మకు అబ్బకు పుట్టింటే, నీకు సీము రక్తం లజ్జ మానం హీనం ఉంటే రా నా కొడక రాయచోటి బంగ్లా దగ్గరికి, లేదు బస్ స్టాండ్ దగ్గరికి రా, లేదు గాలివీడు సెంటర్కి రా నా కొడక. నా సవాల్ సేకరించే దమ్ము నీకుంటే రా మాట్లాడదాం నా కొడక. నీకు ఎక్కడో తెలంగాణలో కూర్చొని మాట్లాడేది కదరా నా కొడక నువ్వు, ఇక్కడికి రా మాట్లాడదాం.